ప్రియ దేవుని బిడ్డలారా, మనం నమ్ముకున్న యేసు ప్రభువు మరణాన్ని జయించిన ఏకైక దేవుడవే. ఆ దేవాది దేవుడవైనటువంటి యేసు ప్రభువే మనల్ని నేర్పించారు పరలోక రాజ్యం అనేటువంటి సత్యము. ఈ భూమిలో ఉన్నటువంటి జీవితం అయిన తరువాత నిజమైనటువంటి జీవితం మనం మొదలు పెట్టేది ఆ దేవుని సన్నిధిలోనే. కాబట్టి ఎందుకు ఒక వ్యక్తిని ఒక తండ్రిగా తల్లిగా దేవాది దేవుడు ఎన్నుకున్నారు? ఎందుకు ఒక వ్యక్తిని గురువులుగా ఎన్నుకున్నారు? దీనికి చాలా గొప్ప బాధ్యత ఇచ్చిన తర్వాత మాత్రమే దేవాది దేవుడు ఈ యొక్క జీవితానికి దేవుడు ప్రతి ఒక్కరిని ఎన్నుకునేది. ఎందుకు ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబ జీవితం జీవిస్తూ ఉన్న వారిని ఒక తండ్రిగా ఒక తల్లిగా ఎన్నుకున్నారు? ఒక తండ్రిగా ఉన్నటువంటి మీ యొక్క బాధ్యత ఏమిటి? ఎప్పుడైనా మీరు గమనించారు? ఒక తండ్రిగా ఉండు మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుని సన్నిధిలోనికి తీసుకువెళ్ళడం అనేది, బ్రతికి ఉన్న సమయములు తండ్రిగా ఉండు నీ బిడ్డల కోసం, నీ భార్య కోసం ఆ పరలోక రాజ్యములో సంపదనలు కూడబెట్టుకోవాలి. అది మీ యొక్క బాధ్యత. కానీ బ్రతికి ఉన్న సమయములో సొంతంగా దేవుని సన్నిధిలో చేరడానికి సంపదనలు మీరు కూడబెట్టుకున్నారా లేరా అని మీరే మీకు ప్రశ్నించుకోవాలి. ఒక తల్లిగా ఉండు మీ బాధ్యత ఏంటి? మొట్టమొదటిగా ఒక తల్లిగా ఉండు దేవుని సన్నిధిలో చేరడానికి కావలసిన సంపదనలు కూడబెట్టుకోవాలి. తర్వాత నీ భర్త కోసం, నీ బిడ్డల కోసం దేవుని రాజ్యములో సంపద, ఒక తల్లిగా సంపదనలు కూడబెట్టుకునే విధముగా నీ జీవితాన్ని మీరు క్రమపరచాలి. ఒక గురువులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తన ప్రజల కోసం బ్రతికి ఉన్న సమయములో వారి కొరకు కూడా దేవుని సన్నిధిలో సంపదనలు కూడబెట్టుకునే విధముగా ఉండాలి. లేరనుకో ప్రియ సహోదరి సహోదరులారా, ఒక గురువుగా ఉన్నటువంటి వారు, తల్లిగా ఉన్నటువంటి వారు, తండ్రిగా ఉన్నటువంటి వారు నచ్చినట్టుగా జీవించామనుకో, మన బ్రతుకు, ఈ భూమిలో ఉన్నటువంటి నా బ్రతుకు మీ బ్రతుకు వ్యర్థం. ప్రియ సహోదరి సహోదరులారా, మరణించిన తరువాత మన శరీరం ఈ మట్టిలో కలిసే విధముగా మనం చేసేవారుగా ఉన్నాం. లేరనుకో, ఆ ఒక బాధ్యత నిర్వర్తించలేరనుకో, ఒక తండ్రిగా తల్లిగా నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ బిడ్డల యొక్క ఆత్మనాశనం అయ్యే విధముగా దానికి కారణం మీరు అవుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అక్కడ మనం కూడబెట్టుకునే సంపదలు మాత్రమే శాశ్వతమైనటువంటిది. ఈ భూమిలో ఉన్నటువంటి జీవితం శాశ్వతం కాదు. ఎందుకంటే మనం నమ్ముకున్న యేసు ప్రభువే మరణం పొందారు. కానీ మరణమైన తరువాత ఆయన ఈ మరణాన్ని జయించి మరలా లేచారు. కాబట్టి బ్రతికి ఉన్న సమయములో దేవుని విషయములో ఇక్క శ్రద్ధ చూపించే ఒక తండ్రిగా ఒక తల్లిగా ఉంటూ నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ భార్య కోసం, నీ భర్త కోసం, నీ బిడ్డల కోసం, ప్రతి ఒక్కరి కోసం పరలోక రాజ్యములో శాశ్వతమైనటువంటి జీవితం ఆ దేవుని సన్నిధిలోనే అక్కడ సంపదలు కూడబెట్టుకునే విధముగా ఆ పరలోక బాధ్యత నిర్వర్తించే ఒక తండ్రిగా, తల్లిగా, గురువులుగా, ఉపదేశులుగా, సంఘ పెద్దలుగా ఈ యొక్క పరలోక బాధ్యత నిర్వర్తించడానికి కావలసిన జ్ఞానాన్ని, తెలివిని ఇచ్చి మనలందరినీ దీవించాలని ప్రార్థిద్దాం. దేవాది దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.